Hi friends, welcome to Venkatesh Explore. ఈరోజు నేను POLAVARAM PROJECT యొక్క విషయాలు, పోసమ్మ తల్లిగండి నుంచి పోలవరం వెళ్ళే మధ్యలో ఉన్నటువంటి ప్లేసెస్ గురించి చూపించాలనుకుంటున్నానండి. ఇక్కడ చాలా మంచి టెంపుల్స్ ఉన్నాయి. ఒకటి పోసమ్మ తల్లి టెంపుల్, రెండోది మహానందేశ్వర ఆలయం. ఈ టెంపుల్ దగ్గర చాలా షూటింగ్స్ జరిగాయండి. మనం ఇక్కడ పోసమ్మ తల్లిని కూడా దర్శించుకోవచ్చు.
మనం చూసేది POLAVARAM PROJECT అండి. ఈ కాన్సెప్ట్ ఎక్కడి నుంచి ఇది ఒక సైడ్ అనమాట. పోసమ్మ తల్లి గండి దాటిన తర్వాత డౌన్లో వచ్చే ఫస్ట్ ప్లేస్ ఇది. మనకి వ్యూ పాయింట్ కనిపిస్తుంది ఎలా కంప్లీట్గా మనకి మొత్తం అంతా ఎక్కడెక్కడ ఇసుక ఒక సైడ్కి వచ్చేసింది. ఇంకా రిమైనింగ్ అంతా అక్కడ కాంక్రీట్ లాంటిది ఉంటుంది అనమాట ఫ్రంట్కి వెళ్ళే కొద్ది మనకి. అండ్ లొకేషన్ అయితే మాత్రం సూపర్ అండ్ ఎక్స్ట్రాడినరీ అని చెప్పాలి.
ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అండి, పోసమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి ఎక్కువ శాతం ఆదివారం, మంగళవారం ఖాళీ లేకుండా వస్తారండి. ఫుల్ రష్గా ఉంటుంది ఇక్కడ లొకేషన్ అయితే.
ఇక్కడ ఒకటి రెండు కాదండి, రకరకాలైనవి ఉన్నాయి. కొండల్ని చెక్కేదేమో ఒక సెక్షన్లో, తర్వాత ఏమో కాంక్రీట్ తయారు చేసేది ఒక సెక్షన్లో. ఇంకా మనకి ముందుకు వెళ్ళే కొద్ది కొండను చూడండి ఎంత చక్కగా చెక్కారు అసలు.
పోసమ్మ తల్లిని దర్శించుకుని ఇక్కడ నుంచి పాపికొండలకు కూడా టూర్ వెళ్ళవచ్చండి. ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతాయి బోట్స్.
ఒక చోట ఏమో చిన్న చిన్న షిప్స్ తయారవుతాయి, ఒక చోట ఏమో పెద్ద పెద్ద షిప్ తయారవుతాయి. ఇక్కడేమో ఐరన్ ఫ్రేమ్స్ తయారు చేస్తున్నారు, వాటి తగ్గ సైజులు కట్ చేస్తారు.
ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోతే మన సైడ్ వ్యవసాయానికి కానీ వాటర్ కానీ లోటే ఉండదండి. మంచి టూరిస్ట్ ప్లేస్ కూడా ఇక్కడ ఏర్పడుతుంది. మా చిన్నతనంలో దేవీపట్నం వెళ్ళాలంటే సింగంపల్లి నుంచి లాంచ్ దాటి దేవీపట్నం వచ్చేవాళ్ళం అండి. ప్రాజెక్టు స్టార్ట్ అయిన తర్వాత సింగంపల్లి, దేవీపట్నం కొన్ని కొన్ని గ్రామాలు కూడా ఇక్కడ నుంచి తీసేశారండి. లైఫ్లో ఒక్కసారైనా పాపికొండ టూర్ వెళ్ళాలండి. ఎందుకంటే ఎప్పుడు బస్సుల్లోనూ కారుల్లోనూ తిరిగే మనం ఆ పడవ ప్రయాణం చేస్తూ ఉంటే చాలా మధుర జ్ఞాపకాలు ఉండిపోతాయి మనకి. దాంతోపాటు ఆ బోట్లో మనకు పెట్టే ఫుడ్, అక్కడ ఆడించే ఆటలు, అది కూడా మంచి ఎక్స్పీరియన్స్ని ఇస్తాయి. మా చిన్నతనంలోనే పడిసెం ఆలయాన్ని మహానందేశ్వర ఆలయమో అనుకునేవాళ్ళం అండి. ఎందుకంటే ఆ రెండు ఒకేలా ఉంటాయి గోదావరి మధ్యలో. ఏదేంటన్నది తెలిసేది కాదు. ఒక వయసు వచ్చాక కానీ మాకు అర్థం కాలేదు ఆ టెంపుల్ వేరు, ఈ టెంపుల్ వేరు అన్నది. ఇక్కడ చాలా వరకు చాలా మూవీస్ తీశారనమాట. జానకిరాముడు సినిమా కూడా పడిసెంలో తీసారేమో అనుకున్నాం. కొంచెం వయసు వచ్చాక కానీ మాకు తెలియలేదు ఈ టెంపుల్ వేరు, ఆ టెంపుల్ వేరు అని. ఇక్కడ చుట్టుపక్కల ఎటువైపు చూసినా కూడా కొండలే కనిపిస్తాయండి. ఇక్కడ ఒక ఏనుగు కొండ అని ఒక కొండ ఉంది. స్థల పురాణం ప్రకారం దేవతలు గోదావరి స్నానం చేసి వెళ్ళేవారండి. అదే టైంకి ఒకానొక రోజున ఏనుగు కూడా అడవిలోంచి వచ్చి అక్కడే స్నానం చేసేది. మళ్ళీ దేవతలు వచ్చి మరుసటి రోజున స్నానం చేద్దాం అనుకునే టైంకి అక్కడ మొత్తం అంతా బురద కింద ఉండేది. ఏమైందా అని ఒకరోజు అబ్జర్వ్ చేయగా ఒక ఏనుగు ఇలా చేస్తుందని చెప్పి చూశారన్నమాట. ఆ ఏనుగు తిరిగి వెళ్ళిపోతున్నప్పుడు ఆ ఏనుగుకి శాపం ఇచ్చారు. ఆ ఏనుగుని శిలగా మారిపోమని శపించారనమాట. ఈ కొండ ఇప్పటికీ సీతానగరం దగ్గర ఉంది. పోలవరం నుంచి చూస్తే క్లియర్గా కనిపిస్తుంది. ఫైనల్గా మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.